కురుస్తున్న భారీ వర్షాల కారణంగా కృష్ణానది ప్రవాహం భారీగా వస్తుంది. అలాగే జూరాల ప్రాజెక్టులో 45 గేట్లు ఎత్తి 3.19 లక్షల క్యూసెక్ల నీటిని విడుదల చేస్తున్నారు. ఇన్ఫ్లో 3.17 లక్షల క్యూసెక్ల నీరు ఉంది. అలాగే జూరాల సుంకేసుల డ్యాం నుంచి భారీ ప్రవాహం ఉండడంతో శ్రీశైలం జలాశయానికి గంట గంటకి ఉధృతి పెరుగుతుంది. శ్రీశైలంలో 10 గేట్లు ఎత్తి 3.76 670 క్యూసెక్ల నీటిని వదులుతున్నారు. ప్రస్తుతం ఇన్ఫ్లో 3.9662 మరియు అవుట్ఫ్లో 4.36 902గా ఉంది. శ్రీశైలం డ్యాం చూడడానికి సందర్శకులు ఆంధ్రప్రదేశ్, కర్ణాటక నుండి సందర్శకుల తాకిడి భారీగా పెరుగుతుంది. అలాగే కొన్ని కిలోమీటర్ల మేర కూడా ట్రాఫిక్ జామ్ అవుతుంది. డ్యాంకు చేరుకునే మార్గంలో కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. వందల సంఖ్యలో కార్లు దర్శనమిస్తున్నాయి. రేపు ఆదివారం కావడంతో సందర్శకుల సంఖ్య భారీగా పెరుగుతుందని అధికారులు అంటున్నారు. సురేష్తో Raghusagar, senior journalist, news of India, Srisailam.